ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక మీ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా అందిస్తున్నారండి. ఇలానే మీ సపోర్ట్ ఇస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇక బాబాగారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇప్పటికైనా నీప్రవర్తన మార్చుకో తల్లి. ఈ వ్యక్తి నీ వల్ల చాలా బాధపడుతున్నాడు. ఈ వ్యక్తిని నువ్వు చాలా బాధ పెడుతున్నావు కూడా. అది నీకు అంత మంచిది కాదమ్మా. అది నీ ఎదుగుదలకు కానీ, నువ్వు ఏం చెయ్యాలన్నా కూడా నువ్వు ఇలా అందరినీ బాధ పెట్టి ఆ కన్నీళ్లు పెట్టిస్తూ ఉంటే ఆ ఉసురు అన్నది నిన్ను ఎదగనివ్వదు తల్లి. వాళ్ళ కన్నీళ్లు అన్నవి నీకు అడ్డుపడుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళ కన్నీళ్లకు కారణం అవ్వకు తల్లి. నువ్వు తెలుసో తెలియకో ఈ పని చేస్తున్నావు. నీ తండ్రిగా నేను హెచ్చరిస్తున్నాను, ఇప్పటికైనా మార్చుకో. లేదంటే జీవితంలో చాలా బాధపడి పశ్చాత్తాప పడవలసి వస్తుంది తల్లి, జాగ్రత్త అంటూ ఈరోజైతే బాబాగారు ఒక సందేశంతో వచ్చారండి. మరి ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారు. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి, నా పర్సనల్ ఫ్యామిలీ ఫ్రెండు. తను ఏంటంటే చాలా ఏళ్ళుగా పిల్లలు లేక చాలా ఇబ్బంది పడి ఎన్నెన్నో హాస్పిటల్స్ చుట్టూ కూడా తిరిగారు తను. ఇక ఫలితం లేదు అని పిల్లల మీద ఆశ వదిలేసి నిరాశగా బ్రతకటం మొదలుపెట్టింది ఆమె. ఇక నేనే చెప్పాను, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి అక్కడ కన్సల్ట్ అయ్యి చూడండి, ఏమైనా ఫలితం ఉంటుందేమో. ఇట్లా పూజల ద్వారానే శాశ్వత పరిష్కారాలు అయితే ప్రతి ప్రాబ్లంకి ఇస్తున్నారు, మీది కూడా ఏమన్నా పాసిబుల్ అయ్యే ఛాన్స్ ఉందేమో ట్రై చేయండి అంటే ఒకసారి ఆమె కన్సల్ట్ చేసి అయ్యి చూసిందండి ఫోన్ కాల్ ద్వారానే. నిజానికి ఏదో చిన్న చిన్న దోషాలు ఉన్నాయి అన్నట్టు ఆ గురూజీ గారు పూజలు స్టార్ట్ చేశారు. పూజలు స్టార్ట్ చేశాక ఆమె 1 మంత్కే నెల తప్పిందండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయింది తనైతే. ఆ విషయం మీకు షేర్ చేయాలని ఇలా చెప్తున్నా నేను. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు లేకపోవటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా ఒక రకంగా స్త్రీ పురుష వశీకరణ అని కూడా చెప్పచ్చు. ఇలాంటివన్నీ కూడా చిటికలు పరిష్కరించే చేస్తారు. ఓన్లీ ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. బిడ్డ, ఇప్పటికైనా నీప్రవర్తన మార్చుకో, లేకపోతే దానివల్ల నువ్వు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది తల్లి. నీ జీవితంలో నీకంటూ ఎవ్వరూ లేకుండా దూరం అయిపోతారు. ఆ పరిస్థితి తెచ్చుకొని బాధపడుకో. ఆ తర్వాత బాబా ఎందుకు ఇలా జరిగింది, నువ్వే నన్ను కాపాడు, అందరూ దూరం అయిపోయారు. అయినా నువ్వు చూస్తూ ఉన్నావు కదా! నాకు సహాయం చెయ్యలేదు. నాకు చెయ్యూతనివ్వలేదు అంటూ మళ్ళీ నన్ను నిందించకు తల్లి. అందుకే ఇప్పటికే నీకు చాలాసార్లు హెచ్చరించా. జాగ్రత్త, జాగ్రత్త, ఒక్కసారి కోల్పోయావు అంటే మళ్ళీ తిరిగి సంపాదించుకోలేవు. ఒకవేళ సంపాదించుకున్నా కూడా ఆ మధ్యలో ఎక్కడ అయితే ముక్క పడిందో, ఒక్కసారి మనస్పర్ధ అన్నది వచ్చిందో మళ్ళీ కలిసినా కూడా అలా విరిగిపోయిన అతుకు అతుకుగానే కనిపిస్తుంది. ఎంత అతికించినా అది అక్కడ మచ్చలా కనిపిస్తూనే ఉంటుంది. ముందులా ఎవ్వరూ ఉండరు. ముందులా నిర్మలమైన మనసుతో, నిర్మలమైన ప్రేమతో చాలా ప్రశాంతంగా, స్వచ్ఛంగా ఉండే ఆ బంధం మళ్ళీ ఎప్పటికీ తిరుగురాదు. ఒక్కసారి ఏది కూడా విరగకుండా, జారకుండా, చేజార్చుకోకుండా చూసుకోవాలి. ఇదే మాట నీకు చాలాసార్లు చెప్పాను. నీ వల్ల చాలామంది బాధపడుతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. కానీ నువ్వు కావాలని చెయ్యటం లేదు. తెలుసో తెలియకో మొండితనంతో, మూర్ఖత్వంతో నీ ధోరణిలో నువ్వు వెళ్తూ ఉన్నావు. నేను ఒకరి మాట ఎందుకు వినాలి? నాదే పై చెయ్యి ఉండాలి. నేను చెప్పినట్టే అందరూ నడవాలి. నేను గీసిన గీత దాటకూడదు. నేను రాసిన రాతలోనే బ్రతకాలి అంటే ఎవరుంటారు తల్లి? ఉండరుగా. కడుపున పుట్టిన బిడ్డలు కూడా ఆంక్షలు పెట్టి అది చెయ్యకు, ఇది చెయ్యకు, నేను గీసిన గీత దాటకు అంటే ఒకానొక సమయంలో వాళ్ళు కూడా దాన్ని దాటే ప్రయత్నం చేస్తారు కదా! మరి అలాంటప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ళు గాని, నీ స్నేహితులు కానీ, అయిన వాళ్ళు కానీ, లేదా నీ కుటుంబ సభ్యులు కానీ ఎలా భరిస్తారు? ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు నువ్వు అస్తమానం నా మాట వింటున్నారు కదా అంటూ వాళ్లను కిందకేసి, కాళ్ళ కిందకేసి తొక్కాలి, కాళ్ళ కింద వేసి తొక్కి పెట్టాలి. నా చెప్పు చేతుల్లో నడవాలి. నేను చెప్పినట్టే వినాలి అంటే కుదరదుగా బిడ్డ. అన్ని చోట్ల నేనే పై చెయ్యి, నాదే పై చెయ్యి, నేనే గొప్పగా ఉండాలి, నాదే ఆధిపత్యం అంటే ఎలా? అన్నింటిలోన నేనే మహారాజుగా ఉండాలి అంటే ఎలా? ఒక్కొక్కసారి నీ మీద ఉన్న ప్రేమతో చాలాసార్లు నిన్ను నెగ్గిస్తారు తల్లి నీ వాళ్ళు. అది కేవలం వాళ్ళ మనసులో బాధ ఉన్నా కూడా ఆ బాధను దాచేసుకుని ఆ బాధను చంపేసుకుని, వస్తున్న కోపాన్ని దిగమింగుకొని, కన్నీళ్లను దిగమింగుకొని, నా మనిషి కదా, తనను గెలిపిద్దాం, తనను నెగ్గిద్దాం అంటూ వాళ్ళు తగ్గి నిన్ను నెగ్గిస్తున్నారు. నెగ్గించారు కూడా. అది కేవలం వాళ్ళు నీకిస్తున్న విలువ, వాళ్ళిస్తున్న మర్యాద. కానీ అది నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. నా మాట వింటున్నారు కదా వీళ్ళు, నేను చెప్పిన గీత దాటటం లేదు, నేను ఆజ్ఞ వెయ్యగానే పాటిస్తున్నారు అంటే నాకు ఇంత ఆధిపత్యం ఉందా, నేనంత గొప్పదాన్నా అన్న అహంకారం తలపొగురు కూడా చాలా ఉంది తల్లి నీలో. ముఖ్యంగా ఇవన్నీ తీసేయాలమ్మా. ఒక్కసారి ఈ అహంకారపు పొరలు, ఈ మొండితనం, నేనే రాజు, నాదే పై చెయ్యి అన్న ఈ ఆలోచనలు, ఈ పొరలు తీసి ఒక్కసారి నీ మనుషుల్ని, నీ వ్యక్తుల్ని, నీ అయిన వాళ్ళని చూడు. వాళ్ళు ఎంత నలిగిపోతున్నారో నీకు అర్థమవుతుంది. వాళ్ళు నీకోసం ఎన్ని త్యాగాలు చేస్తున్నారో అర్థమవుతుంది. ఎంత బాధపడుతున్నారో కూడా అర్థమవుతుంది. బాధను భరిస్తూ నిన్ను గెలిపిస్తూ నెగ్గిస్తూ ఉన్నారు. జీవితాంతం వాళ్ళు నిన్ను అర్థం చేసుకుని నీ మాటకు కట్టుబడి లోబడి బ్రతకటమేనా? వాళ్ళను అర్థం చేసుకోవటం అన్నది నువ్వు చెయ్యవా? ఎలా అయితే బంధంలో బలం తగ్గిపోతుంది తల్లి. అంత ప్రేమలు ఎక్కడుంటాయి? ప్రేమలు ఉండవు ఇక్కడ. అధికారం మాత్రమే ఉంటుంది. ఒకరు బానిస, ఒకరు రాజు అన్నట్టే ఉంటుంది. బంధం చిన్నాభిన్నమైపోతుంది. ఒకరినొకరు పరస్పరం అర్థం చేసుకుని, ఒకరి మాట ఒకరు వినుకుంటూ, ఒకరికొకరు ప్రేమ పంచుకుంటూ ముందుకు వెళ్ళటమే కదా జీవితం. ఏ ఇద్దరు కలయికైనా, భార్యాభర్తలైనా, స్నేహితులైనా, ప్రేమికులైనా, కుటుంబ సభ్యులైనా, ఎవరైనా బంధం అంటేనే సర్దుబాటు కదా. ఒకరికొకరు సర్దుబాటు చేసుకోవాలి కదా. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కదా బిడ్డ. అస్తమానం ఎదుటివాళ్లే నన్ను అర్థం చేసుకోవాలి, నేనెవరిని అర్థం చేసుకోను, నేనే పై చెయ్యి, నేనే పైనుండాలి, నేనెందుకు అర్థం చేసుకోవాలి, ఇలా ఆలోచిస్తే తప్పు కదా. ఇప్పటికైనా నీ వాళ్లను నువ్వు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. వాళ్ళు ఎంత నలిగిపోతున్నారో గమనించు. పోయేదేముంది? నీ అహంకారాన్ని, మొండితనాన్ని, నేనే అన్న అహంకారాన్ని తీసిన పక్కన పెడితే పోయేదేముంది తల్లి? బంధాలన్నీ నీ దగ్గరకు అవుతాయి. బంధాలన్నీ వెతుక్కుంటూ పరుగు పరుగున నీ దగ్గరకు వస్తాయి. ఒక్కసారి వీటన్నింటినీ తీసి చూడు, తీసి పక్కన పెట్టి చూడు. అప్పుడు నీ చుట్టూ ఎన్ని ఆనందాలుంటాయో, ఎన్ని నవ్వులు ఉంటాయో, ఎంతమంది నీ చుట్టూ ఉంటారో, నీకోసం ప్రేమతో సంతోషంగా ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధపడే వాళ్ళు ఎంతమంది ఉంటారో ఒక్కసారి చూడు. నువ్వు ఇలా కట్టడి కట్టడి చేసి బానిసత్వంలో బతకమంటే ఎవ్వరూ ఉండరు తల్లి.
ఒకానొక సమయంలో వారు కూడా తిరగబడతారు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? జీర్ణించుకోగలవా? ఆ పరిస్థితి వస్తే తట్టుకోగలవా? అప్పుడు బాధపడతావు. బాబా అయిన వాళ్లే నన్ను ఇలా మాట్లాడారు, నాతో ఇలా అన్నారు, నన్ను దూరం పెట్టారు, నన్ను మోసం చేశారు, నన్ను వదిలి వెళ్ళిపోయారు, నేనేం చెయ్యలేదు కదా అనే ప్రశ్న మళ్ళీ నా దగ్గరికి తీసుకొస్తావు కదా బిడ్డ. అందుకే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా ఆలస్యం కానివ్వకు. ఎందుకంటే ఒక్కొక్క బంధం దూరం అయిపోయిందంటే ఒంటరిగా దిక్కులేని ఏకాకిలా మిగిలిపోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి నా బిడ్డకు ఎప్పుడూ రాకూడదు. అలా రాకూడదనే నేను ఈరోజు ఇంత గట్టిగా హెచ్చరిస్తున్నా తల్లి. నేను ప్రేమగా చెప్పట్లేదు, నిన్ను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఒక తండ్రిగా నా బిడ్డలు ఏదైనా తప్పులు పొరపాట్లు చేస్తే మొదట మెల్లగా చెప్తా అర్థమయ్యేటట్టు, లేదా మెల్లిగా మందలిస్తా, ఆ తర్వాత గట్టిగా హెచ్చరిస్తా. ఇది ఆఖరిసారిగా హెచ్చరింపు, గట్టి హెచ్చరింపు అనుకొని ఎప్పటికైనా నువ్వు మేల్కొని నీ ప్రవర్తన మార్చుకుంటే బాగుంటుంది. లేదంటే ఇబ్బందులు పడతావు బిడ్డ. వద్దు, అలా వద్దు. నీ జీవితంలో నీకంటూ నీ వాళ్ళు అందరూ ఉండాలి. నీ కష్టానికి నీ వాళ్ళు అందరూ పరుగు పరుగున రావాలి. అది భయంతో కాదు, భక్తి కాదు, ప్రేమగా రావాలి, ఆప్యాయతగా రావాలి. కాబట్టి నీ ప్రవర్తన ఎప్పటికైనా మార్చుకో. ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. నేనే పైనుండాలి, నాదే పై చెయ్యి, నేనే మహారాజు, ఇలాంటి ఆలోచనలు తీసేయి. అన్నీ తీసేసిన రోజు ప్రపంచమంతా సంతోషంగా కనిపిస్తుంది, ఆనందంగా కనిపిస్తుంది. అక్కడ అందరూ నీ వాళ్లే ఉంటారు కదా. నీ తండ్రి ఏం చెప్పాడో అర్థమైందా తల్లి? అర్థమైతే నీ సాయి తండ్రి చెప్పిన ప్రతి మాటను ఆచరించి నీ సాయి తండ్రి చెప్పిన మాటలో నడువు. నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. నీ జీవితం ఆనందమయమవుతుంది. నీ కోసం అందరూ నీ వాళ్లే ఉంటారు నీ చుట్టూ. జాగ్రత్త బిడ్డ. నువ్వు మంచిగా ఉంటే నిన్ను ఎంత దూరమైనా తీసుకెళ్ళటానికి నీ తండ్రి ఉన్నాడు అని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా మంచి సందేశాన్ని అందించారండి. మరి మన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరిన్ని అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.